కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను గత కొన్ని నెలలుగా ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, అసలు janakiram ఏమైపోయాడు, చాలా రోజుల నుంచి వీడియోస్ రావట్లేదేంటి అని అనేక మంది సబ్స్క్రైబర్లు మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. అసలు నేను ఎన్నాళ్ళు ఏం చేశాను, గత కొన్ని నెలలుగా ఏం జరుగుతుంది, మన ఛానల్లో ఇంకా ఏమేమి వీడియోస్ రాబోతున్నాయి, అన్ని విషయాలు హ్యాపీగా డిస్కస్ చేసుకుందాం. మీరు గనక చూస్తే నాకు గత one month back Bhagavad Gita promo ఒకటి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అందులో rp patnaik గారి వాయిస్ వచ్చి ఉంటుంది, అది కూడా మీరు చూసుంటారు. ఎందుకంటే మనకు four lakhs twenty six thousand మంది సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా నేను పెట్టిన అన్ని వీడియోలు అందరికీ చేరవు. ఎందుకంటే మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోలేదు, ఆర్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్న వారు కొంతమంది ఆల్ ఆప్షన్ని ఆన్లో పెట్టుకోలేదు. సో నేను వీడియో పెట్టగానే అందరికీ నోటిఫికేషన్ రావడం అనేది జరగడం లేదు. సో అందువల్ల అందరికీ వీడియోస్ రీచ్ అవ్వట్లేదు. అసలు విషయానికి వస్తే కొన్ని నెలల క్రితం, అంటే కరెక్ట్గా ఒక మూడు నెలల క్రితం డిసెంబర్ ఎండింగ్లో కాకభూషుండి mysteries అండ్ దక్షయజ్ఞం mysteries గురించి నేను వర్క్ చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా క్రమంగా మనం వీడియోస్ అప్లోడ్ చేసుకుందాం అనే టైంకి యాక్చువల్గా ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ ఎక్కడి నుంచి అంటే rp patnaik గారు ఉన్నారు కదా, మ్యూజిక్ డైరెక్టర్ rp patnaik గారు. ఎస్, rp patnaik గారి మేనేజర్ గారు ఒకళ్ళు కాల్ చేశారు నాకు. నాతో మాట్లాడడానికి ఆయన ఏం టాపిక్ గురించి అయి ఉంటుంది, ఓకే మేబీ మన వీడియో రిలేటెడ్ ఏదన్నా అయి ఉంటుందని ఓకే అన్నాను. సో rp patnaik గారు కాసేపట్లోనే కాల్ చేసి మాట్లాడడం జరిగింది. ఆయన నాకు షాక్ ఇచ్చారు. ఆయన మన ఛానల్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారంట. మన ఛానల్లో మొదటి ఎపిసోడ్ అయిన లెవెన్ డైమెన్షన్స్ మిస్టరీ నుంచి కూడా ఫాలో అవుతున్నారంట. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. rp patnaik గారు ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నట్టు నాకు కాల్లో చెప్పారు. ఏంటంటే అది భగవద్గీత. భగవద్గీతలో యాక్చువల్గా శ్లోకాలు ఉంటాయి, సంస్కృత శ్లోకాలకు దాని అర్థాలు ఉంటాయి. చాలా సంవత్సరాల క్రితం ఘంటసాల గారు భగవద్గీతను మనకు అందరికీ అందించడం జరిగింది. మానవాళికి, అంటే ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులు చేసుకున్న అదృష్టం అని చెప్పుకోవాలి. భగవద్గీత మొత్తం ఏడు వందల శ్లోకాలు ఉంటే అందులో ఒక వంద శ్లోకాలు ఏరి కోరి కూర్చి ఒక చోటకి ఘంటసాల గారు మనకు అందించారు. ఈనాటికి ఎవరైనా చనిపోయినప్పుడు ఇదే పెడుతుంటారు బే బేసిక్గా, ఆ పార్థాయ ప్రతిబోధితాం
పార్థాయ ప్రతిబోధితాం.
ఇలా వస్తుంది. ఇది చావు దగ్గర పెట్టడం అనేది తప్పని నేను అన్నగాని బ్రతికుండగా వినకపోవడం తప్పని నేను అంటాను. నేను నా నా బంధువుల్లో ఒకరిని కోల్పోయినప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. అంటే మనసులో ఆవేదన ఉంటుంది ఒక పక్క నుంచి, ఒక పక్క నుంచి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం వస్తుంది. ఆ పార్థివ దేహాన్ని చూసినప్పుడు రకరకాల భావోద్వేగాలకు మనం గురవుతాం. అటువంటి క్షణంలో భగవంతుడి మాట వినగానే మనసుకి ఒక దృఢత్వం, ఒక ఊరట, భగవంతుడు మనకి వెన్నుదన్నుగా ఉన్నాడు, ఏం పర్వాలేదు, చావైనా సరే చింతపడవద్దు అని చెప్పినట్టుగా ఒక్కసారిగా దేవుడి మాట వినిపిస్తే మనకు ఒక తెలియని ఒక చిన్న ధైర్యం వస్తుందండి. సో అందుకు చావుల దగ్గర భగవద్గీత వినిపించకూడదు అని మాత్రం నేను అన్నగాని, కానీ బ్రతికున్న ప్రతి మనిషి భగవద్గీత వినకపోవడం ఖచ్చితంగా నేరమేనండి. ఇది నా దృష్టిలో, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నాను. అది ఎప్పుడో చచ్చిన మనిషికి వినిపించే కన్నా చచ్చినప్పుడు ఆ ప్రాంతంలో వినిపించి దాని యొక్క ఉన్నతమైన ఉద్దేశాన్ని పాడు చేసే విధంగా కాకుండా, బ్రతికున్న రోజున అది ఏం చెప్పింది, భగవద్గీతలో పరమాత్ముడు మనుషులకి ఎలా బ్రతకాలి అని నేర్పించాడు, ఏమేం చెప్పాడు, ఏమేం బోధించాడో మనం తెలుసుకుంటే మన జీవితాన్ని ఇంకా సఫలం చేసుకోవచ్చని నా ఒపీనియన్. ఓకే, ఇప్పుడు rp patnaik గారి కాల్ దగ్గరికి వచ్చేద్దాం. rp patnaik గారు ఇంత ఉన్నతమైన భగవద్గీత ప్రాజెక్ట్ని ప్రజలందరికీ ఉచితంగా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను అని చెప్పారు. దానికి కొన్ని విజువల్ ఇమేజెస్ నాకు సమకూర్చాలి అని ఆయన కోరారు. సో ఆయన నన్ను అలా కోరడం నాకు కొంచెం ఆశ్చర్యంగానే అనిపించింది. ఎందుకంటే ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఫిలిం ఇండస్ట్రీని వదిలేసి చాలా కాలం అయిపోయింది, ఒక త్రీ ఇయర్స్ గడిచిపోయింది. నేనేదో నా వీడియోస్ ఏదో అప్పుడప్పుడు ఏదన్నా మూవీస్కి వర్క్ చేసుకుంటూ బ్రతుకుతున్న నాకు ఆయన నుంచి కాల్ రావడం అనేది ఖచ్చితంగా ఆ దైవ సంకల్పమే, ఆ దేవుడి కృపా కటాక్షమే అని నేను భావించాను. ఏమో ఎందుకు పరమాత్ముడు మారుమూలనున్న నన్ను ఎంచుకున్నాడో, ఖచ్చితంగా ఈ ఇటువంటి ఆపర్చునిటీని కాదనకూడదు, ఇది దైవ కార్యం అని నాకు మనసు కనిపించింది. అందుకనే ఆయన ధర్మబుద్ధికి నేను ప్రశంసలు తెలుపుకొని ఆయన్ని ఖచ్చితంగా ఆయనతో కనెక్ట్ అవ్వాలని సరేనని చెప్పాను. అయితే కొంతకాలానికి ఆయన ఫోన్ చేసి నేను ఇలా మీ ఊరు వస్తామని చెప్పి అడిగారు. సో నేను సాదరంగా ఆయన్ని welcome చేశాను. ఆయన చెప్పిన డేట్కి అంటే జనవరి సిక్స్టీన్త్కి, I think January సిక్స్టీన్త్కి ఆయన మా ఊరు రావడం జరిగింది. ఓకే, ఆయన ఇంటికి వచ్చిన తర్వాత కూర్చొని చాలాసేపు మాట్లాడారు, కొన్ని అవర్స్ పాటు మాట్లాడారు. ఆయనకి ఉన్న విజన్స్ ఏంటో చెప్పారు. అండ్ ఆయన ఈ భగవద్గీతని ఎలా ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పారు. ఆయనకి ఎటువంటి విజువల్స్ కావాలో, ఏ విధంగా కావాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెయింటింగ్ రూపాల్లో చిత్రాలు వద్దు, అంటే ఆయిల్ పెయింటింగ్స్ రూపాల్లో ఆల్రెడీ మనం చూసేసే ఉన్నాం. అండ్ ఇస్కాన్ వాళ్ళ పెయింటింగ్స్ ఉంటాయి కదా, అట్లా కూడా వద్దు. ఇప్పుడున్న త్రీ డీ విజువల్స్ లాంటివి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ తోటి వస్తున్నాయి కదా, అటువంటి త్రీ డీ ఎఫెక్ట్ తోటి అందులో ఉన్న జీ డెప్త్తో పాటుగా మనకు విజువల్స్ ఉంటే బాగుంటాయి. సేమ్ మన కాకభూషుండి మిగిలిన ఎపిసోడ్స్, నా ప్రీవియస్ ఎపిసోడ్స్లో నేను యూస్ చేస్తున్న అదే ప్యాటర్న్లో ఆయన కోరడం జరిగింది.
సో దానికి నేను సరే అన్నాను. ఆయనకి ఆయన ఫోన్ చేసి మా ఊరికి రావడానికి కొన్ని రోజుల గ్యాప్ ఉంది కదండి, ఇందులో నేను కొన్ని శాంపిల్స్ రెడీ చేసి పెట్టుంచాను. rp patnaik గారికి కొన్ని శాంపిల్స్ చూపించడం జరిగింది. ఆయన కొన్ని శాంపిల్స్ చూసి అందులో ఒకటి చాలా బాగా మెచ్చుకున్నారు. చాలా బాగా వచ్చింది, శ్రీకృష్ణ పరమాత్ముడు నాకు చాలా బాగా నచ్చాడు అని, చాలా ముద్దుగా ఉన్నారని చాలా ప్రశంసించారు. అదే ఆయన సెలెక్ట్ చేసుకున్నారు. ఆ ప్యాటర్న్లోనే అటువంటి ఇమేజెస్ మనం క్రియేట్ చేద్దామని ఆయన ఫిక్స్ చేసుకున్నారు. సో బెంచ్ మార్క్ ఫిక్స్ అయిపోయింది, Bhagavad Gita Project స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ ఆయన వచనంలో అందరికీ అర్థమయ్యే తెలుగులో ఈ ప్రాజెక్ట్ని ఫినిష్ చేస్తున్నానని చెప్పారు. కొన్ని అధ్యాయాలు పూర్తయిపోయినాయి. బ్యాలెన్స్ పూర్తయ్యాక ఆడియో మీకు పంపిస్తాను. ఆ ఆడియో వింటూ ఆ ఇమేజెస్ మీరు కనుక క్రియేట్ చేసి నాకు ఇస్తే ఎడిటింగ్ మేము చేయించుకుంటాం ఇక్కడ అని అన్నారు. దీనికి ఎన్ని రోజుల సమయం ఉంది అని నేను అడిగాను. ఆయన దానికి ఫిబ్రవరి ఇరవయో తారీఖున భీష్మ ఏకాదశి వస్తుంది, అప్పట్లోగా మనం రిలీజ్ చేసేద్దాం అని అన్నారు. అంటే జనవరి పదహారుని మేము కలిసాం కదా, అప్పటి నుంచి ఫిబ్రవరి ఇరవై అంటే షార్ట్ టైం అయిపోతుందండి. పద్దెనిమిది అధ్యాయాలకు సంబంధించిన ఇమేజెస్ అంటే క్రియేట్ చేయడం అండ్ వాటిని మనకు నచ్చినట్టుగా ఏఐ టెక్నాలజీ తోటి దాన్ని రాబట్టుకోవడం కష్టమవుతుంది. యాక్చువల్గా నేను ఆ సీన్స్లోకి ఇంకా దిగలేదు బేసిక్గా. ఎందుకంటే నేను ఒక సిస్టమ్ గురించి చూస్తున్నాను. యాక్చువల్గా ఒక హై ఎక్విప్డ్ సిస్టమ్ కనుక తీసుకుంటే సీజీలో మంచి మంచి విజువల్స్ క్రియేట్ చేసి మన పురాణాలని షోకేస్ చేసుకోవచ్చు. భావి తరాలకు, ఎగ్జిస్టింగ్ యూత్కు చాలా యూజ్ఫుల్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా విజువల్స్ క్రియేట్ చేద్దాం అని ఒక సంకల్పంతో ఉన్నానండి. పురాణాలని ఇలా డిజిటల్ రూపంలో, త్రీ డీ రూపంలో క్రియేట్ చేద్దామని అని ఆయనకి చెప్పాను. సో తగినంత ఎక్విప్మెంట్ లేదు, ఉన్నంతలో ఏఐ టెక్నాలజీ యూజ్ చేసి digital painting techniques, digital matte painting technique ఇవన్నీ యూజ్ చేసి చేయాల్సి ఉంటుంది అని చెప్పాను. సో దానికి ఆయన మార్చ్ పదో తారీఖున మనం డెడ్ లైన్ పెట్టుకుందాం, మార్చి పదో తారీఖున rp patnaik గారి పుట్టినరోజు అనమాట. సో ఆయన పుట్టినరోజు కాబట్టి అదే రోజున ఒక ఫస్ట్ ఎపిసోడ్ని రిలీజ్ చేద్దామని అనుకుంటున్నానని చెప్పారు. సో వెల్ అండ్ గుడ్, దేవుడి మీద భారం వేసి ఒప్పుకున్నాను. ఆ తర్వాత ఆయన హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోయారు. ఏం జరుగుతుందో, ఆ సీన్స్ ఎలా వస్తాయో ఏంటో నాకు పూర్తి ఐడియా లేదు. ఎందుకంటే ఏఐ టెక్నాలజీకి కానివ్వండి, మరి ఏ ఇతర డిజిటల్ మీడియంస్కి కానివ్వండి, మన సంస్కృతిని, మన పురాణాలని అర్థం చేసుకునే అటువంటి ఇంకా ట్రైనింగ్ వాటికి లేదు. అంటే గ్రీక్ మైథాలజీని, ఈజిప్షియన్ మైథాలజీని అడిగితే అది చాలా బాగా ఇస్తుంది. మన పురాణాల్లోని పాత్రల్ని ఇతర చైనీస్, జాపనీస్ మైథాలజీలకి మిక్స్ చేసి, యూరోపియన్ కల్చర్ని మిక్స్ చేసి రకరకాలుగా చాలా అన్యాచురల్ అవుట్పుట్స్ రావడం నేను గమనించాను. అంటే నేను గత సంవత్సరంన్నరగా నేను ఏఐ టెక్నాలజీ మీద వర్క్ చేస్తున్నానండి. అంటే మన యూట్యూబ్లో తక్కువ ఖర్చుతోటి మంచి అవుట్పుట్ ఏ విధంగా తీసుకురావచ్చు అనే కోణంలో నేను రీసెర్చ్ చేస్తున్నాను. సో అందులో భాగంగా నేను ఒక సంవత్సరంన్నర నుంచి ఏఐ తోటి వర్క్ చేస్తున్నాను కలిసి మొదలుపెట్టానండి. కొన్ని కొన్ని పెయింటింగ్స్ని మొదలుపెట్టి అందులో డిజిటల్ పెయింటింగ్ టెక్నిక్స్ వాడి మన సీన్ కంపోజిషన్ చేయడం మొదలుపెట్టాను. సో వర్క్ అలా సాగుతూ ఉందండి. rp patnaik గారు ఒక అధ్యాయం నాకు ఆడియో వాట్సాప్లో పంపించారు. సో అది పూర్తిగా విన్నాను. పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం పంపించారు. అది యాక్చువల్గా ఆ రోజు మార్చి పదో తారీఖున ఆయన ప్రదర్శించి దానికి విజువల్స్తో పాటుగా అందరికీ చూపించి ఫస్ట్ ఎపిసోడ్ని ఆ రోజు రిలీజ్ చేయాలని ఆయన ప్లాన్. నేను ఆ పదకొండో అధ్యాయం విన్న తర్వాత నా మనసులో ఆ విజువల్స్ అన్నీ ఊహించుకోవడం జరిగింది. సో ఆ విజువల్స్ నేను అనుకున్నవి అనుకున్న విధంగా వచ్చేటట్టు చాలా వరకు ట్రై చేశాను. అది చాలా టఫెస్ట్ జాబ్ అండి, నమ్మండి. పదకొండో అధ్యాయంలో స్వామివారి విశ్వరూపాన్ని క్రియేట్ చేయడం నాకు చాలా డిఫికల్ట్ టాస్క్ అయింది. చాలా రోజులు టైం తీసుకుంది. కానీ ఆ కృష్ణ పరమాత్ముడి దయ వల్ల దాన్ని ఈజీగా పూర్తి చేసేయగలిగాను కొన్ని రోజుల్లోనే. అండ్ ఏమవుతుందో ఏమవుతుందో అనుకున్నది కాస్త త్వర త్వరగా త్వర త్వరగా అన్నీ అయిపోగొడుతూ, మొదట rp patnaik గారు నన్ను మా ఊర్లో కలిసినప్పుడు ఆయన నేను ఒక మాట అడిగాను, ఎన్ని ఇమేజెస్ కావాలండి దీనికి అని. ఆయన దానికి ఒక ఇరవై ఇరవై ఐదు ఇమేజెస్ అయితే సరిపోతాయేమో అని అనుకుంటున్నాను అని అన్నారు. అంటే పద్దెనిమిది అధ్యాయాలకి కృష్ణుడు అర్జునుడు కొన్ని ఈ ఇమేజెస్ పెట్టి విజువల్స్ చూపిస్తూ ఆ ఆడియో నడిపిద్దాం అన్నట్టుగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. కానీ మొత్తం ఈ పద్దెనిమిది అధ్యాయాల్ని కొన్ని రోజులు పోయిన తర్వాత నాకు పంపించారు. అన్ని అధ్యాయాలు అంత ఆశాంతం శ్రద్ధగా విన్నానండి. తెలుగు వచనంలో అందరికీ అందుబాటులో ఉండే లాంగ్వేజ్లో ఆయన చెప్పడం జరిగింది. సో అలా చేస్తూ పోగా పోగా వందకు పైచీలకు ఇమేజెస్గా మారిపోయినాయి. ఇరవై అని ఇరవై ఐదు అని స్టార్ట్ అయిన ఈ ప్రాజెక్టు వందకు పైగా ఇమేజెస్గా మారిపోయి చాలా పెద్ద ప్రాజెక్ట్గా అయిపోయింది. అంటే పెద్ద ప్రాజెక్ట్ ఇన్ the sense ఎక్కువ రోజులు తీసుకున్న ప్రాజెక్ట్. ఎట్టకేలకు అలా ఒక యజ్ఞంలాగా నాకున్న కళను స్వామివారికి స్వామివారికి చెందిన ఈ భగవద్గీత అనే ప్రాజెక్ట్కి నేను సమర్పించుకోవడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో అసలు ఈ భగవద్గీతకు సంబంధించిన విజువల్స్ ఎలా ఉంటాయి, కురుక్షేత్ర సంగ్రామంలోని ఆ దృశ్యాలు ఎలా ఉంటాయి, అక్కడ ఉన్న యోధులు, వారి వేషధారణ, వస్త్రధారణ, ఆ యోధుల యొక్క శరీర నిర్మాణాలు ఎలా ఉంటాయి, వారి వయసులు, వారి హావభావాలు, ముఖ కవళికలు, ఇవన్నీ నేను ఒక ప్రాతిపదికగా పెట్టుకుని ఆ చిత్రాలు తయారు చేశాను. ఈ కురుక్షేత్ర సంగ్రామానికి సంబంధించిన కొన్ని విజువల్స్ ఆయనకి పంపించిన తర్వాత ఆయన ఇంకొక డెసిషన్ తీసుకున్నారు. దీన్ని ఆషామాషిగా చిన్నగా చేస్తే సరిపోదు, దీనికి five point one surrounding sound తోటి మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ యాడ్ చేసి ఇండస్ట్రీలో పలు ప్రముఖుల్ని పిలిచి చాలా వైభవంగా దీన్ని ఆడియో లాంచ్ చేయాలని సంకల్పించారు. rp patnaik గారికి ఇక్కడ నేను ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే చిన్నగా స్టార్ట్ అయిన ఈ ప్రాజెక్ట్ని అలా మెల్లమెల్లగా పెంచుకుంటూ ఒక మంచి క్వాలిటీ గల ఆడియో అవుట్పుట్గా ఆయన రూపొందించారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా rp patnaik గారు కానీ నేను కానీ ఒక్క పైసా ఆశించలేదు.
దీన్ని ప్రజలందరికీ ఉపయోగపడేలా చేద్దామని మేము సంకల్పించుకున్నాం. ఈ పదకొండవ అధ్యాయంలోని విశ్వరూప సందర్శనలోని visuals one of the toughest illustrations I have ever faced. అయితే నేను దాన్ని కూడా ఛాలెంజింగ్గా తీసుకుని ఆ పరమాత్ముని దయ వల్ల పూర్తి చేయడం జరిగింది. ఇంకా రోజులు గడిచిపోయాయి. అది నలభై ఐదు రోజులు పై మాటే. ఎప్పుడు నిద్రపోతున్నానో, ఎప్పుడు లేస్తున్నానో, ఎప్పుడు వర్క్ చేస్తున్నానో ఏమీ అర్థమయ్యేది కాదు. రాత్రింబవళ్ళు కంప్యూటర్ దగ్గర ఎక్కువ కూర్చుంటూ ఉండేవాడిని. అనుకున్న విజువల్స్ వచ్చే వరకు దాన్ని టూడీలో కంపోజ్ చేసుకుంటూ మనకు కావాల్సిన అవుట్పుట్ రాబట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడిని. ఈ నలభై ఐదు రోజులు పై చీలుకు నా వర్క్స్ అన్ని ఆయనకి పూర్తిగా సబ్మిట్ చేయడం జరిగింది. అటుపక్క హైదరాబాద్లో ఎడిటింగ్ వర్క్ పూర్తిగా వచ్చింది. rp patnaik గారి నుండి నాకు ఆడియో లాంచ్కి ఆహ్వానం అందింది. rp patnaik గారి నుండి నాకు ఆహ్వానం అందిన తర్వాత నేను హైదరాబాద్ చేరుకున్నాను. అక్కడ మా అక్క బావ వాళ్ళ ఇంట్లో దిగి అక్కడి నుంచి ఒకసారి హైదరాబాద్ మొత్తాన్ని చూసి, మూడు సంవత్సరాలు అయిందండి హైదరాబాద్ వదిలేసి. అక్కడ ఒకసారి మా బావగారు కారులో మొత్తం అంతా తిప్పి చూపించారు. హైదరాబాద్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ ఉంది కదా, కేబుల్ బ్రిడ్జ్, ఆ కేబుల్ బ్రిడ్జ్ చూశాను. మన హైటెక్ సిటీలో ఏమేం మార్పులు జరిగినాయో చూశాను. సొంత ఊరు ఎలాగో హైదరాబాద్ కూడా నాకు అలా అయిపోయింది. అటువంటి హైదరాబాద్ని వదిలి మూడు సంవత్సరాల తర్వాత తిరిగి మళ్ళీ ఈ ఈవెంట్ పుణ్యమా అంటూ చూశాను. rp patnaik గారి భగవద్గీత లాంచ్కి భాగ్యనగరానికి వచ్చాను. కేబుల్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చి వీడియో షూట్ చేసుకుంటున్నాను. కేబుల్ బ్రిడ్జ్ క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ చాలా సంవత్సరాల నుంచి రాలేదు. చాలా వండర్ఫుల్గా ఉంది ఇదంతా. అక్క, మేన మేనల్లుళ్ళు, మా అమ్మ,
స్లోగా తీయాలి.
బావగారు. ఈ భగవద్గీత ఆడియో లాంచ్కి కొంతమంది ప్రముఖుల్ని ఆయన ఆహ్వానించారు. ఆడియో లాంచ్ ఫంక్షన్ చాలా బాగా జరిగింది. దానికి ప్రముఖ అతిథులుగా సినీ రచయిత జేకే భారవి గారు, సినీ హీరో విశ్వక్సేన్, రఘు కుంచె గారు, డైరెక్టర్ దశరథ్ గారు, ఇంకా అనేక మంది సినీ ప్రముఖులు ఆడియో లాంచ్కి విచ్చేయడం జరిగింది.
దేవదేవుని శరీరము యందు సమస్త బ్రహ్మాండములన్నీ ఒక్కచోటే ఉన్నట్టు అర్జునుడు దర్శించాడు. అప్పుడు పరమాశ్చర్యమునకు లోనై రోమములు నిక్కబొడుచుకున్న వాడైన అర్జునుడు.
ఆ ఆడియో లాంచ్లో భగవద్గీత పోస్టర్స్ని మా మాతృమూర్తుల ద్వారా ఆవిష్కరించడం జరిగింది. అంటే మా మాతృమూర్తి rp patnaik గారి మాతృమూర్తి, ఇంకా ముకుందానంద్ గారు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసిన భగవద్గీతని తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన బి దివాకర్ గారి యొక్క మాతృమూర్తి, ఈ ముగ్గురు మాతృమూర్తుల చేత ఆ భగవద్గీత పోస్టర్ని లాంచ్ చేయడం జరిగింది.
భగవద్గీత ఐదవ అధ్యాయము, కర్మ సన్యాస యోగము. దేనిని ఆశించక ఉన్న కర్మయోగులను నిత్య సన్యాసులుగా తెలుసుకునవలెను. అన్ని రకాల ద్వంద్వములకు అతీతంగా ఉండి వారు భౌతిక బంధాల నుండి సునాయాసముగా విముక్తులవుతారు. భక్తియుక్తముగా పనిచేయకుండా పరిపూర్ణ కర్మ సన్యాసమును చేరుకొనుట చాలా కష్టము. కానీ కర్మయోగములో నిష్ణాతుడైన ముని శీఘ్రముగా పరమాత్మను పొందును.
ఓకే, అసలు భగవద్గీత మనందరం ఎందుకు వినాలి? అసలు మన మనుషులకి భగవద్గీత ఎందుకు అంత అవసరమా? ఈ బిజీ లైఫ్లో భగవద్గీత మనం వినాలా? అసలు దీని ఇంపార్టెన్స్ ఏంటి? ఇది చాలామంది సగటు ప్రజల్లో ఉన్న ఒక సందేహం. ఎప్పుడో ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వం కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించిన ఈ భగవద్గీత ఈనాడు సాఫ్ట్వేర్ యుగంలో కాయకష్టం చేస్తున్న మామూలు మనుషులకు, అనేక వ్యాపారాలు ఇతరత్ర పనులు చేస్తున్న వ్యాపారస్తులకు, ఉద్యోగులకు, ఆడవారికి, మగవారికి, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, ముసలివారికి అసలు ఈ భగవద్గీత ఏ విధంగా ఉపయోగపడుతుంది ఇప్పుడు చూద్దాం. మనం చాలామంది మనుషులు రాసిన పుస్తకాలు చదువుతూ ఉంటాం. చాలామంది రచయితలు రాసిన నవల్ని కానివ్వండి, కొన్ని కొన్ని బుక్స్ని కానివ్వండి మనం చదువుతూ ఉంటాం. మన పురాణ వాంగ్మయంలోకి వస్తే అనేక మంది ఋషులు రాసిన, మహర్షులు రాసిన గ్రంథాలని మనం చదువుతూ ఉంటాం. కానీ ఎప్పుడైనా సరే మీరు ఊహించారా, భగవంతుడు డైరెక్ట్గా మాట్లాడితే అనేక చరాచర జీవుల్ని, మన మనుష్య జాతిని సృష్టించిన ఆ భగవంతుడు మాట్లాడితే ఎలా ఉంటుందో మీరు ఎప్పుడైనా ఊహించారా? అలా భగవంతుడు పలికిన పలుకే భగవద్గీత. భగవంతుడు మనుషులకు అర్జునుడిని నిమిత్తం చేసుకుని ఏం చెప్పాడో ఈ భగవద్గీత మనకు చెబుతుంది. భగవద్గీత ఒక మనిషి జీవితాన్ని ఎలా సఫలీకృతం చేసుకోవాలో భగవానుడి నోటి వెంట పలుకులుగా మనకు బోధిస్తుంది. ఈ భగవద్గీత సమస్త వేద ఉపనిషత్ సారం. మనం అనేక కోటాను కోట్ల జన్మలుగా చస్తూ పుడుతూ పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ రకరకాల జీవితాల్ని అనుభవిస్తూ అనేక బాధల్ని ఓర్చుకుంటూ భరిస్తూ భరించలేక మళ్ళీ చనిపోతూ ఇలాంటి జన్మను ఈనాటికి పొందాం. ఎన్నో కోట్ల జన్మల పుణ్యం ఉంటే తప్ప ఒక మనిషిగా మనం జన్మించలేం. అలాంటిది ఈ మనిషి జన్మ ఇచ్చినందుకు భగవంతుణ్ణి మళ్ళీ తిరిగి స్మరించుకుని మళ్ళీ జన్మించడానికి అవసరం లేని స్థితిని అంటే మోక్షాన్ని ఎలా పొందాలో ఈ భగవద్గీత మనకు చెబుతుంది. అంతేకాదు, మనిషి మనిషితో ఎలా ప్రవర్తించాలి, మనిషి మనిషిగా ఎలా ఉండాలో ఈ భగవద్గీత మనకు బోధిస్తుంది. సృష్టికర్త అయిన ఆ పరమాత్ముడు శ్రీకృష్ణ భగవానుడిగా అవతరించి మన భూమి మీదున్న రాక్షసుల్ని, రాక్షసాంశాల్ని అంతం చేసి కలియుగానికి మనలందరినీ సిద్ధం చేసి ఈ కలియుగంలో మనం ఎలా బ్రతకాలో తెలియచెప్పే విధంగా భగవద్గీతను కూడా మనకు అందించారు. ఇలాంటి భగవద్గీత గురించి తెలుసుకోవడం, అందులో ఉన్న విషయాల్ని అర్థం చేసుకోవడం మనందరికీ చాలా అవసరం. మనందరి కర్తవ్యం, మనందరి ధర్మం. పశువుల జన్మకు మనుష్యుడి జన్మకు ఒక చిన్న వ్యత్యాసం ఉంటుందండి. అదే విచక్షణ. పశువులు తమ ఆహారం కోసం, సంతానం కోసం మాత్రమే బ్రతుకుతాయి. అంటే ఒక ఆవు నుంచి దూడను వేరు చేస్తే అది విలవిల్లాడిపోతుంది. దానికి ఆకలేస్తే అంబారావం చేస్తూ మనల్ని గడ్డి కోసం అర్థిస్తుంది. వేరే భగవద్ విషయాల గురించి విచారణ చేయడం వంటివి తెలియదు. ఇలాగే క్రూర మృగాలకు వర్తిస్తుంది. అనేక పశువులు, పక్షులు ఇవే చేస్తుంటాయి. కానీ మనుష్యుడు మాత్రం విచక్షణ కలిగి భగవత్ చింతన చేయగలిగే సామర్థ్యం కలిగి ఉంటాడు. మనిషిని ఈ జంతువుల నుంచి వేరు చేస్తూ, మనిషిని ఈ జంతు జన్మల నుండి వేరు చేస్తూ భగవత్ చింతన అంటే ఏంటో తెలియచేసి, భగవత్ చింతన యొక్క ఆవశ్యకత తెలియచేసి, మళ్ళీ తిరిగి పుట్టాల్సిన అవసరం లేకుండా మనల్ని తీర్చిదిద్దేది ఈ భగవద్గీత. ఒక్కసారి భగవద్గీత పూర్తిగా అర్థం చేసుకున్నవాడు ఖచ్చితంగా జీవితంలో తప్పు చేయడు. అసలు భగవద్గీతను తెలుసుకోవాలన్నా, అందులోని కొన్ని శ్లోకాలు వినాలన్నా మనకెంతో అదృష్టం ఉండాలి. అటువంటిది rp patnaik గారు దిగ్విజయంగా పద్దెనిమిది అధ్యాయాలు తమ వచన రూపంలో రికార్డ్ చేశారు. దానికి విజువల్స్ ని ఆ పరమాత్మునికి ఒక కానుకగా నేను సమర్పించుకున్నాను. బి దివాకర్ గారు స్వామి ముకుందానంద్ గారు రచించిన ఇంగ్లీష్ వెర్షన్ ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి అచ్చ తెలుగులో అందరికీ అర్థమయ్యేలా ఆయన అందించారు. ఈ అన్ని కాంబినేషన్స్ సరిగ్గా కుదిరాయి. ఇదంతా ఆ పరమాత్ముని యొక్క లీల మాత్రమే. ఆయన అనుగ్రహం లేకపోతే ఇటువంటి కార్యాలు చేయాలన్నా చేయలేము. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. మీరందరూ ఈ భగవద్గీత వచనం rp patnaik గారి గళంలో వినాలి అని అనుకుంటే గనక rp patnaik గారి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి వీటిని వినొచ్చు. మనలో ఉన్న కళలను భగవంతునికి సమర్పిస్తే అది యజ్ఞంతో సమానమని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పాడు. మనందరిలో కొన్ని కొన్ని విభూతులుంటాయి. అంటే ఒక గొప్పగా చిత్రించేవాడిలో చిత్రీకరించే శక్తి ఆయనదే. ఒక గొప్ప ఆటగాడిలో ఆ ఆట ఆడే సామర్థ్యం ఆ భగవంతుడిదే. గొప్ప సంగీత విద్వాంసుడిలో ఆ సంగీతం అనే కళ ఆ భగవంతుని విభూతే. ఇలా అనేక కళలలో, అనేక విభూతుల్లో మన మనుషుల్లో ఆ పరమాత్ముడు ప్రకటితమవుతూ ఉంటాడు. మళ్ళీ తిరిగి ఆ కళను నా పరమాత్ముడికి సమర్పించుకోవడం ఒక గొప్ప భాగ్యం. మీరందరూ rp patnaik గారి ఈ భగవద్గీత అధ్యాయాలన్నింటినీ విని తిలకించి ఆనందిస్తారని నా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.